ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు. ఈరోజు మన పాఠం పేరు నా విమోచకుడు సజీవుడు. 4వ అధ్యాయంలోని పరలోక దర్శనం ఇంకా కొనసాగుతూ ఉంది. యోహాను భక్తుడు ఇంకా పరలోకంలోనే ఉన్నారు, దర్శనాలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. 4వ అధ్యాయంలో తండ్రి అయిన దేవుని ఆరాధించినట్టుగా మనం చూస్తాము. 5వ అధ్యాయంలో సజీవుడైన విమోచకుడైన యేసుక్రీస్తు ఆయనను ఎలాగ ఆరాధిస్తూ ఉన్నామో మనం చూస్తాము. ఈరోజు ఇంకా పరలోక దర్శనాన్ని చూస్తూ ఉన్నామన్న సంగతి మనం జ్ఞాపకం పెట్టుకుందాం. నా విమోచకుడు సజీవుడు యేసుక్రీస్తు నన్ను విమోచించాడు. పాపపు కూపం నుండి పడిపోయిన నన్ను లేవనెత్తి విమోచించిన నా విమోచకుడు సజీవుడుగా ఉన్నాడు. పరలోకంలో ఎలా ఉన్నాడో ఈ చాప్టర్ అంతా కూడా మనకు వివరిస్తుంది. యోహాను ఏం చూస్తూ ఉన్నాడు? తండ్రి అయిన దేవుడు సింహాసనం మీద కూర్చొని ఉన్నాడని చూశారు కదా. కుడి చేతిలో ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథము లోపట వెలపట వ్రాయబడి ఉంది, కానీ సీల్డ్ బుక్ చూస్తున్నాం. సీల్ చేసి ఉంది, సీల్స్ కనపడుతూ ఉన్నాయి, ఎవరు ఓపెన్ చేయడానికి లేదు. అప్పుడు యోహాన్ భక్తుడు బాగా ఏడుస్తూ ఉన్నాడు, అయ్యో ఈ సీల్డ్ బుక్ని ఎవరు ఓపెన్ చేయడానికి అర్హత లేదా, ఎవరు లేరా పరలోకంలో, ఇంత గొప్ప పరలోకంలో ఎవరు విప్పుతారు ఈ గ్రంథాన్ని అని ఏడుస్తూ ఉన్నాడు. ఇంతలోనే ఆ పెద్దలలో ఒకడు వచ్చి ఏడవకు చూడు అన్నప్పుడు ఆయన ఏడుస్తూ ఉన్నాడేమో, ఆయన విజన్ బ్లర్ ఉందేమో, ఏం కనబడటం లేదు యోహానికి, ఎంతసేపు ఏడుస్తూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే చూడు ఎవరు యోగ్యులుగా ఉన్నారు ఆ పుస్తకాన్ని విప్పడానికి, సీల్డ్ బుక్ ఓపెన్ చేయడానికి అంటే, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము ఈ ముద్రలు గల పుస్తకాన్ని విప్పడానికి యోగ్యుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. వీరెవరు? యూదాగోత్రపు సింహం ఎవరు? యేసుక్రీస్తు, నా రక్షకుడైన యేసుక్రీస్తు, నా విమోచకుడైన యేసుక్రీస్తు. సింహము దేనికి గుర్తు? బలానికి గుర్తు, అధికారానికి గుర్తు, రాజరికానికి గుర్తు. యూదాగోత్రపు సింహము అంటే యూదా గోత్రంలో నుండి వచ్చిన వాడు. చిగురు అన్న మాటకి కింద వేరు అని ఉంటుంది. వేరు భూమిలో ఉంటుంది, చిగురు ఆకాశంలో ఉంటుంది. చెట్టు చివరన చిగురు ఉంటుంది. వేరు ఆయనే, చిగురు ఆయనే. జీనియలాజికల్గా వేరు ఆయనే, దావీదు వేరు చిగురు, చిగురు ఆయనే. దావీదు సంతానం నుండి వచ్చినవాడు, యూదాగోత్రం నుండి వచ్చినవాడు. ఇతను యోగ్యుడు అని యోహాన్ చూస్తూ ఉన్నప్పుడు సంతోషం కలిగింది. ఈ యూదాగోత్రపు సింహము ఆ 7 ముద్రలు విప్పి ఆ బుక్ని తెరవడానికి యోగ్యుడని తెలుసుకొని జాన్ చాలా సంతోషిస్తూ ఉన్నాడు. ఈయన యోగ్యుడయ్యారు. ఎవరు? యూదాగోత్రపు సింహం యేసుక్రీస్తు. ఆ బుక్ ఏంటి మరి? సీల్డ్ బుక్ ఎందుకుంది? అది టైటిల్ డీడ్ ఆఫ్ Christ. తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుకు ఇచ్చే title deed, will deed, Roman will deed ఇలా ఉంటుందంట. ఇలాగ చుట్టబడిన గ్రంథంలాగా ఉంటుందంట. లోపట వెలపట కూడా వ్రాసి 7 ముద్రలు వేస్తున్నట్టుగా ఉంది. సీల్ చేసింది. 7 సీల్స్ ఉన్నాయి. ఈ బుక్ ఏంటి? Will deed or title deed of Christ. దేవుడే, తండ్రి అయిన దేవుడే తన కుమారునికి ఈ భూమి యొక్క టైటిల్ డీడ్ ఇస్తున్నాడు, హక్కు పత్రం ఇస్తూ ఉన్నారు. ఎందుకు హక్కు కలిగింది యేసు ప్రభుకు? సాతాను మీద జయం పొందారు. ఈ లోకంలోనికి వచ్చి తను మన పాపమంతా తన మీద వేసుకొని పాపానికి శిక్ష వేసి పాపం మీద జయాన్ని పొందినారు. కనుక భూమిని దానిలోని సమస్తాన్ని కూడా తండ్రికున్నదంతా కుమారునిదే కదా. కనుక కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకాన్ని జయించి ఉన్నారు గనక, ఈ లోకాధికారిని జయించి ఉన్నారు గనక, అన్నిటి మీద జయం పొందారు గనక ఈ హక్కు పత్రాన్ని దేవుడే తన కుమారుడైన యేసుక్రీస్తు చేతిలో పెడుతూ ఉన్నారు. అది విప్పడానికి యేసుక్రీస్తు మాత్రమే యోగ్యుడు. ఎందుకు? 5వ వచనంలో ఉంది, ఆ గ్రంథం విప్పడానికి జయం పొందాడు యేసుక్రీస్తు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎవరూ లేరని ఏడుస్తూ ఉన్న జాన్కి చాలా ఆశ్చర్యం కలిగింది. అవును, యేసు ప్రభువుని తన కళ్ళారా చూశాడు కదా ఈ లోకంలో ఉన్నప్పుడు. అంతేకాదు, ఇంకొక దృశ్యాన్ని కూడా చూస్తూ ఉన్నాడు. ఆ సింహాసనంకు మధ్య, 24 పెద్దల మధ్య, ఆ జీవుల మధ్యలో సెంటర్ పాయింట్లో యేసుక్రీస్తు వధింపబడిన గొర్రెపిల్లగా కనబడ్డాడు. తనకు తెలుసు, జాన్కి తెలుసు, వధింపబడిన గొర్రెపిల్లను తను కూడా కనులారా చూశాడు. ఎప్పుడు? అమ్మా ఇదిగో నీ కుమారుడని యోహాన్తో చెప్పిన యోహాన్ ఎత్తనే. యోహాను కూడా చెప్పాడు, ఇదిగో నీ తల్లి. తనకు తెలుసు ప్రభు ఎంత శ్రమ పొందాడో, నా పాపం కొరకు, మీ పాపం కొరకు, పాపనంతా తన మీద వేసుకొని ఎంత శ్రమ పొందాడో. గొర్రె పిల్ల వలె మన పాప భారమంతా, లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల తనకు తెలుసు. అది చూసినప్పుడు యోహానికి ఎంత సంతోషం కలిగి ఉండవచ్చు. అక్కడ సింహము అంటున్నాడు, ఇక్కడ ల్యాంబ్ అంటున్నాడు, స్లెయిన్ ల్యాంబ్, వధింపబడిన గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల, వధింపబడిన ఈ గొర్రెపిల్ల అన్నిటి మీద జయం పొందింది. ఇప్పుడు సింహంలాగా అధికారం కలిగి ఉంది. యేసు ప్రభువేకే ఈ ఘనత చెందుతుంది. ఈ గొర్రెపిల్లకు 7 కొమ్ములున్నాయి, 7 కన్నులున్నాయి, 7 ఆత్మలు కలిగింది. 7 fold spirit. భూమి అందంతటా సంచరించగలిగిన కన్నులున్నాయి, చూడగలిగిన కన్నులున్నాయి. ఆమ్ని ప్రజెంట్, సర్వాధికారి, సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి యేసు ప్రభు. ఇక్కడ యేసు ప్రభు 2 రోల్స్ ప్లే చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. One is slain lamb and another one is lion of Judah. యూదాగోత్రపు సింహం అయ్యాడు. వధింపబడిన గొర్రెపిల్లనే ఎందుకు అనంటే ఆయన సీక్రెట్ ఏంటి ఇంత అర్హత పొందటానికి అనంటే ఆయన త్యాగమే ఆయన సీక్రెట్. విజయం పొందడానికి సీక్రెట్ ఆయన త్యాగమే. యేసు ప్రభు మానవతారిగా పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి మన కొరకు, మన పాపం కొరకు ప్రాణం పెట్టి, మన పాపాన్నంతా కూడా తన మీద వేసుకొని ప్రాణం పెట్టినంతగా మనల్ని ప్రేమించిన రక్షకుడైన నా విమోచకుడు ఇప్పుడు సజీవుడిగా పరలోకంలో కనపడుతున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నా విమోచకుడు సజీవుడు. ఈ వధింపబడిన గొర్రెపిల్ల సఫరింగ్స్తో ఈ విజయాన్ని పొందుకునింది. తండ్రికి సంపూర్ణంగా విధేయుడవటం వలన సాత్వికుడుగా, దీన మనస్సు గలవాడుగా ఈ లోకంలో తను బ్రతికినంత కాలము తండ్రికి విధేయుడుగా శిలువ కార్యాన్ని సంపూర్ణం చేసినందున ఆయనను మృతుల్లో నుండి లేపడం ద్వారా యేసు ప్రభు ఆయనకు జయాన్నిచ్చారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన సంపూర్ణంగా పాపానికి శిక్ష పడేలాగా చేశారు. కల్వరిలో సంపూర్ణంగా శిక్ష వేసేశారు. పాపానికి శిక్ష కలిగింది సంపూర్ణంగా. కనుక అన్నిటి మీద విజయాన్ని పొందారు. మనం కూడా ఆయనతో కూడా మనం విజయాన్ని పొందాలి అని అంటే సాత్వికులముగా, దీన మనస్కులుగా ఉండాలి. ఆయన గర్వాన్ని ఎదిరిస్తాడు, దీన మనస్కులను ఇష్టపడతాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. మనం సాత్వికంగా ఉండే ప్రపంచాన్ని జయించాలే తప్ప గర్వంగా బ్రతకూడదు. ఈ యేసు ప్రభు ఎవరెవరి కొరకు తన రక్తాన్ని చిందించి వధింపబడ్డాడు? ప్రతి వంశంలో, భాషలు మాట్లాడే వారిలో, ప్రతి ప్రజల నుండి, ప్రతి జనంలో నుండి ఆయన అందరినీ కొనుక్కున్నాడంట. కొని అంటే తన ప్రశస్త రక్తాన్నిచ్చి క్రయధనముగా చెల్లించి మనల్ని కొనుక్కున్నాడు. మనకు సమీప బంధువుడుగా, కిన్స్మన్ రెడీమర్గా, బోయాజు రూతు విషయంలో మనం చూస్తాం. కిన్స్మన్ రెడీమర్గా అంటే ఈ శరీరాన్ని ధరించుకోవటమే ఆయన మనకు సమీప బంధువుడయ్యారు. పరలోకంలో దేవునిగా ఉండి ఉంటే ఆ విషయం జరిగేది కాదు. ఈ భూమి మీదకి వచ్చి మన శరీరాన్ని దాల్చుకున్నారు కనుక మనకు సమీప బంధువుడయ్యారు. మన శరీరంలో ఉన్న ఈ పాపానికి శిక్ష వేయగలిగారు కనుక అందరి కోసం తన రక్తం ఇచ్చి కొనుక్కున్నారని ఈ వాక్యం చెప్తూ ఉంది. బిడ్డలు వింటూ ఉన్నారు కదా, ఏ ఒక్కరు కూడా ఎక్సెప్షన్ కాదు, అందరి కొరకు, ప్రతి వంశము, భాషలు మాట్లాడేవారిలోను, ప్రతి జనంలోనూ దేవుని కొరకు, తండ్రి కొరకు ఆయన మనుషులను కొనుక్కున్నాడు. రాజులుగా యాజకులుగా చేస్తానని వాగ్దానం చేశారు. మనము రాజులము, యాజకులము. ఎందుకు పనికి వస్తాం మనం? మన బ్రతికేంటి? అంధకారంలో పాపంలో కొట్టుమిట్టాడే మనకు ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చి లేవనెత్తిన యేసు ప్రభు నా రక్షకుడు, విమోచకుడు. ఆయనకే ఈ స్తుతులు మనం చెల్లించవలసి ఉంది. ఇక్కడ కోటాను కోట్ల దూతలు ఆయనను పొగుడుతూ ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు. 24 పెద్దల చేతిలో బంగారు పాత్రలు ఉన్నాయి. ఆ బంగారు పాత్రలో ఏమున్నాయి?
పరిశుద్ధుల ప్రార్థనలు ఉన్నాయి. మనం చేసే ప్రతి ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. ఎంత గొప్ప సంగతి ఇది! నాకైతే ధైర్యాన్ని కలిగిస్తుంది. నా ప్రార్థన ఒకటి కూడా వేస్ట్గా పోవటం లేదు. నా ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. ఆలకించుకుంటే ఒకటే రీజన్ యెషయా గ్రంథంలో ఉంటుంది, నీకును ఆయనకును పాపం అడ్డంగా ఉంటే తప్ప, మనం పాపము హృదయంలో పెట్టుకొని ప్రార్థన చేస్తే తప్ప, లేకపోతే మనం నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత మనం చేసే ప్రతి ప్రార్థన పరిశుద్ధుల సువర్ణ పాత్రలో ఉంది, బంగారు పాత్రలో. ఎంత ప్రశస్తమైన ప్రార్థనలు మనవి! దేవుడు ఎంత ప్రశస్తంగా ఎంచుతూ ఉన్నాడు. ఇంత గొప్ప ప్రార్థనలు మనము తప్పక మనల్ని ఈ మాట ప్రోత్సహిస్తుంది. మనం ఎంకరేజ్ అవ్వాలి ప్రార్థనలు చేయటానికి. నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఈ వధింపబడిన గొర్రెపిల్ల ఇంకేమేమి ఏమేమి సంపాదించుకుందో తెలిసిన యేసు ప్రభుకి ఇంకేమేమి ఏమేమి మహిమలు ఆపాదించబడ్డాయి, గొప్పతనం ఆపాదించబడిందో ఈ వాక్యంలో ఉంది. 12వ వచనంలో ఉంటుంది, ఆ వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడు. అన్నిటికీ అర్హత పొందుకున్నాడు వధింపబడిన గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు. అన్నిటి మీద అధికారాన్ని పొందుకున్నాడు. అందుకే ఈ ముద్రలు విప్పడానికి కూడా యోగ్యుడు. ఇది భూమి యొక్క టైటిల్ డీడ్. భూమి నాది. లేవీకాండము 25వ అధ్యాయం 23వ వచనంలో ఉంటుంది, భూమిని శాశ్వత విక్రయం చేయకూడదు. ఎందుకు? ఆ భూమి నాదే, మీరు నా భూమి మీద పరదేశులు. ఈ వాక్యం చూడండి, మనం ఈ భూమి మీద పరదేశులం, ఫారినర్స్. కొంతకాలం ఉంటాం, వెళ్ళిపోతాం. భూములు జాగలు కొనుక్కునేవారు ఈ వాక్యాన్ని వినాలి. ఇది మనకు పర్మనెంట్ ప్లేస్ కాదు. మన పర్మనెంట్ ఇటర్నల్ ప్లేస్ ఒకటి ఉంది, అది పరలోక రాజ్యం. దీని మీద హక్కు పత్రము తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుకి ఎందుకు ఇస్తూ ఉన్నారు? ఎందుకు అనంటే వీటన్నిటిని జయించి తన కుమారుడు విధేయుడుగా, అన్నిటి మీద జయం పొందినవాడుగా, అన్నిటి మీద అర్హుడుగా ఉన్నారు గనక యేసు ప్రభువుకే వీటి మీద హక్కును ఆపాదిస్తూ ఉన్నాడు. Will deed అయినా, వీలునామా అయినా, టైటిల్ డీడ్ అయినా అపాయింటెడ్ హెయిర్కి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. అపాయింటెడ్ హెయిర్ మాత్రమే ఓపెన్ చేయాలి. రోమన్లా ఇలాగే ఉంటుందంట. ఇంకెవ్వరు కూడా ఓపెన్ చేయడానికి వీలే, సీల్డ్ వీలునామా. యేసు ప్రభువుకు మాత్రమే అర్హత ఉంది వీటన్నిటి మీద జయం పొందినందున. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో ఉంటుంది, ఈ యేసు ప్రభు నాకు వారసుడు, తండ్రికి వారసుడు. తండ్రికి ఉన్నదంతా ఆస్తి పిల్లలదే కదా. మరి మనమేంటి? మనం కూడా జాయింట్ హెయిర్స్ అంట, co heirs or joint heirs. మనం కూడా ఆయనతో కూడా మరి వారసులం.
దేవుని వారసులం అని పాటలు పాడుకుంటాం కదా. దేవుని వారసులము. యేసు ప్రభు అయితే ఆయన కుమారుడు, ఆయన వారసుడయ్యాడు. మనమే పాటివారం. మనకు అంత అర్హత ఉందా? లేదే. కానీ యేసు ప్రభు ద్వారా మనకు ఆ అర్హత వచ్చింది. ఇంత గొప్ప విషయాన్ని మనం నిర్లక్ష్య పెడితే నష్టపోయేది మనమే. నాకు చాలా సంతోషం కలుగుతుంది. పనికి మాలిన దానిని, ఎందుకు పనికి మాలిన దానిని, ఎందుకు పనికిరాని దానిని ప్రభు నాకు ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. రోమా 8:17లో పౌలు ఏమంటున్నాడు? మనం ఆయనతో కూడా శ్రమ పొందిన ఎడల మనం ఆయనతో కూడా వారసులం, క్రీస్తుతో కూడా వారసులం. యేసు ప్రభుకి వారసత్వం వచ్చింది అనంటే ఆయన యోగ్యుడు, అర్హుడు. మనకి ఏ యోగ్యత, ఏ అర్హత లేదే. కానీ ఆయన రక్షణలో మనం ఉన్నట్టయితే మనకు కూడా ఆ వారసత్వం వస్తుంది. ప్రియ బిడ్డలారా, అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యము సత్యమైన వాక్యం, అర్థం కాదు అని వదిలేయడానికి లేదు. అన్ని విషయాలు తేటగా ఉన్నాయి, అర్థం చేసుకోవడానికి మనసును ఉంచాలి. అంతటా పరలోకమందు గొప్ప స్తుతి కలుగుతుంది, ఆరాధన చేస్తూ ఉన్నారు. భూలోకమందును భూమి క్రిందను సముద్రంలోనూ ఉన్న ప్రతి సృష్టము, అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడైన వానికి గొర్రెపిల్లకును స్తోత్రం కలుగునుగాక అని స్తుతిస్తూ ఉన్నారు. ఆయనకే ఘనత, మహిమ, ప్రభావములు పొందిన అర్హుడవని చెప్పుచూ వారు గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ నాలుగు జీవులు ఆమెన్ ఆమెన్ అంటే కలుగునుగాక. మనం కూడా దేవుని నిండా హృదయంతో ఆరాధించడం నేర్చుకోవాలి. మన పాపపు వస్త్రంతో మనం నిలబడడానికి దేవుడు ఒప్పుకోడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపాన్ని అసహించుకునే దేవుడు. కనుక మనకు అర్హతే లేదు. అప్పుడు యేసు ప్రభు మనకు మధ్యవర్తిగా నిలబడ్డాడు. ఇదిగో నా పరిశుద్ధ రక్తం ఇచ్చి నా బిడ్డను కొనుక్కున్నాను, అయ్యా తండ్రి అంగీకరించమని మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇంకా నిర్లక్ష్య పెడదామా? పరలోక భాగ్యాన్ని పోగొట్టుకుందామా? నిత్య జీవాన్ని పోగొట్టుకుందామా? ఉచితంగా వచ్చే రక్షణ, నిత్య జీవం అనే బహుమానాన్ని పోగొట్టుకుందామా? అలాగూ ఆలోచన లేకుండా బ్రతుకుతూ ఉన్నట్టయితే మనకంటే బుద్ధిహీనులు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు, మనకంటే ఫూల్స్ ఎవరు ఉండరు. దయచేసి దయచేసి బిడలు, నా విమోచకుడు సజీవుడు, నేను సజీవుడైన దేవుని ఆరాధిస్తూ ఉన్నాను. ఎంత గొప్ప విషయం! ఇలాగ నిర్ణయించుకునే ప్రతి బిడ్డ కూడా యేసుక్రీస్తు కృప నిత్యము తోడుగా ఉండునుగాక. Thank you. God bless you.